హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sowji Jayaram YouTube channel. Hi అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన వీడియోలో అయ్యప్ప మహాపడి పూజకి అరటి డప్పలతో మండపం అనేది ఎలా చేస్తారనేది మీకు నేను చూపిస్తానండి. చాలా షార్ట్ అండ్ క్యూట్గా, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది మా ఊర్లో అండి, మా ఇంటి దగ్గర మొన్న లైవ్ వచ్చింది కదా, చూసారు కదండి ఆల్రెడీ. అక్కడ మా ఇంటి పక్కనే మేమైతే ఈ మండపం అయితే కట్టించామండి. మేము హైదరాబాద్ నుంచి వచ్చే వరకే ఆల్రెడీ వాళ్ళు నైట్ అంతా కట్టేశారండి. అప్పటికి ఇంతవరకు కంప్లీట్ అయిపోయింది. ముందుగా అయితే మేము అరటి తోటల దగ్గరికి వెళ్ళి అరటి చెట్లు అనేవి వాళ్ళు ఎన్ని కావాలని చెప్తారో అన్నీ మనం కొనుక్కొని అయితే తెచ్చుకుంటామండి ట్రాక్టర్స్లో అలాగా. తర్వాత తెచ్చిన తర్వాత వాళ్ళు వాటిని లీవ్స్ అయితే కట్ చేసేసి కింద మొదలు ఉంటుంది కదా, అవన్నీ లేయర్స్ లేయర్స్గా కట్ చేసుకొని మనం వాళ్ళు మనకి ఏదైతే పిక్ చూపించారో మనం అది సెలెక్ట్ చేసుకుంటామండి. దాన్ని బట్టి వాళ్ళు ఇన్ని అరటి చెట్లు ఇన్ని కావాలి అని చెప్తారు, అవి మనం తీసుకొచ్చేయాలన్నమాట. తెచ్చిన తర్వాత స్వాములు కలిసి వాళ్ళు ఇలా మంచిగా మనం ఏ పిక్ అయితే చూపించామో యాజ్ it is అలాగే చేసి ఇచ్చారండి మనకి. చాలా కాస్ట్ కూడా చాలా తక్కువ రీజనబుల్గానే చేశారు. పాపం వాళ్ళు టూ డేస్ నైట్ అంతా ఒక డే అంతా కష్టపడి చేశారు. ఇలా మంచిగా అరటి డప్పలతో ఫస్ట్ అయితే మనకి శీలలు ఉంటాయి కదా, గుండు సూదులు అంటారు కదా, వాటితోటి అలా నీట్గా సెట్ చేశారండి. దాని తర్వాత మనకి ఇలా ప్లాస్టిక్ ఫ్లవర్స్ అలాగే తమలపాకులుతో ఒరిజినల్ గులాబీలు అండి అవి. ఆ గులాబీలు అనేవి పిన్నులు పెట్టి దానికి అలా సెట్ చేశారనమాట. ఆ మధ్యలో ఉన్నాయి అయితే ప్లాస్టిక్ బొకేలు అండి. అలాగే ఆ గూడులు ఉన్నాయి కదా మూడు, అక్కడ స్వామివారి విగ్రహాలు అయితే ప్రతిష్ఠ ప్రతిష్ఠిస్తారు. అందుకనే బ్యాక్ సైడ్ అలా కలర్ పేపర్ అయితే పెట్టారనమాట. మధ్యలో అయ్యప్ప స్వామి, స్టార్టింగ్లో ఫస్ట్ అయితే మన వినాయకుడు, మూడో మూడో దగ్గర అయితే మన మూడో గుడిలో మాత్రం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, ఇలా అన్నదమ్ములు ముగ్గురుని అయితే ప్రతిష్ఠి ప్రతిష్ఠిస్తారు. కింద ఉన్న రెండు గుడులు మొత్తం ఐదు ఉంటాయండి. రెండు గుడుల్లో ఒక సైడు వెంకటేశ్వర స్వామిని, ఇంకో సైడు శివపార్వతుల్ని ఆ పటాలు అయితే పెడతారండి. అక్కడి నుంచి మేము మన మా ఇంటి ముందండి అది. ఆల్రెడీ వంట వాళ్ళు స్వాములకి సాయంత్రం భిక్షకైతే అన్నీ ప్రిపేర్ చేసుకుంటున్నారనమాట. లోపల మేమైతే విగ్రహాలన్నీ టెంపుల్ నుంచి తీసుకొచ్చామండి. అవన్నీ కొంచెం జిడ్డుగా ఉన్నాయి, అందుకని పీతాంబరంతో నీట్గా క్లీన్ చేయమని చెప్పారు పంతులు స్వాములు. అందుకని ప్రమిదలు ఇవన్నీ నీట్గా క్లీన్ చేసి పెట్టేసుకున్నాము. అలా అక్కడ ఉన్న ఆ చిన్న విగ్రహం అయితే మాత్రం అయ్యప్పకి మనం అభిషేకం చేస్తాం కదండి, ఆ విగ్రహం అదే చూపిస్తున్నారు మా మణికంఠ స్వామి. నెక్స్ట్ ఇది మా హౌస్ అండి. మీకు నచ్చుంటే కామెంట్లో చెప్పండి నాకు, నేను హోమ్ టూర్ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది. నేను చాలా ఇష్టంగా దగ్గరే ఉండి ప్లాన్డ్గా కట్టించుకున్నాను అనమాట. మినీ డూప్లెక్స్ మాది హౌసు. చూశారు కదా, మా వాళ్ళందరూ కలిసి బంతిపూల మాలలు అయితే గుచ్చుతున్నారండి. స్వాములకి ఒక రెండు మూడు వందలు బంతిపూల మాలలు అయితే పాపం మార్నింగ్ నుంచి కష్టపడి గుచ్చారు అందరూ కలిసి, స్వాములందరూ భజనకు వచ్చిన స్వాములు వేసుకోవడానికి. అలాగే మిగతా విడిపూలు ఏమన్నా స్వాములు భజన చేసేటప్పుడు చల్లుకుంటారు కదా పాటకి, అందుకని చెప్పి అవన్నీ అయితేమో అలా చీల్చేసి మొత్తం అలా పెట్టేశారు.
ఈవినింగ్ అయిపోయిందండి. వర్షం అప్పటి వరకు వర్షం పడింది, అందుకే పూజ లేట్ అయిపోయిందనమాట. స్వాములందరూ అయ్యగారు మేళతాళాలతో కొబ్బరికాయ అయితే కొట్టేసి విగ్రహాలను అయితే అక్కడికి తీసుకెళ్తున్నారు మండపం దగ్గరికి. అయ్యప్ప విగ్రహం అయితే చాలా వెయిట్ ఉందండి. నలుగురు ఐదుగురు స్వాములు పట్టినా లేవలేదు, అంత వెయిట్ ఉంది ఆ విగ్రహం అయితే. ఫైనల్గా అయితే వచ్చేసామండి. అందరూ కలిసి విగ్రహాలను అయితే లోపల ప్రతిష్ఠించడానికి మండపం మీదకైతే తీసుకెళ్తున్నారు. స్వాములు కూడా వచ్చారు చాలా చాలా వరకు. అప్పటి వరకు వర్షం పడిపోయింది, అందుకే లేట్ అయిపోయింది అనమాట. సిక్స్కి స్టార్ట్ అవ్వాల్సిన పూజ ఎయిట్కి స్టార్ట్ అయిపోయింది, లెవెన్ థర్టీకి కంప్లీట్ అయిపోయిందండి. మొత్తం మనకి లైవ్ వచ్చింది కదా. నేను ఇంకా విడిగా కూడా మీకు పెడతానండి పూజ పూజ వీడియో చూసారు కదా. ఇలా స్టేజ్ మీదకి అయితే తీసుకొచ్చారండి. పద్దెనిమిది మెట్లు కూడా చూసారు కదా, అరటి డప్పులతో ఎంత బాగా కట్టారు కదా, చాలా బాగా వచ్చింది. తర్వాత అయితే ఫైనల్గా నేను పిక్ పెడతాను చూడండి. మొత్తం మనకి గజమాల తెచ్చాం, తొమ్మిది అడుగుల గజమాల. అవన్నీ ఆ మెట్ల మీద ఇలా మొత్తం దీపాలు మొత్తం డెకరేషన్ చేశారు మంచిగా. నేను ఇంకా మీకు నేను వీడియో అయితే పూర్తిగా తర్వాత అప్లోడ్ చేస్తానండి. ఇవి స్వామివారి విగ్రహాలు అక్కడ ప్రతిష్ఠించారు కదా, ఆ విగ్రహాలు అన్నమాట. చూసారు కదండి, చాలా సింపుల్గా మీకు చాలా మందికి తెలియదు కదా మండపం ఎలా కడతారో, అది చూపిద్దామని వీడియో చేశానండి. వీడియో మీ అందరికీ నచ్చింటే please do like, share and subscribe. Thank you for watching.